కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ఆరో రోజులోకి ప్రవేశించింది. ప్రొద్దున్నే అర్జునుడు సేనాపతిని రప్పించి మకర వ్యూహం పన్నమని చెప్పాడు. అది చూసి భీష్ముడు దానికి ప్రతిగా క్రౌంచ వ్యూహం కట్టాడు. రెండు సైన్యాలు ఎదురుగా నడిచాయి. అసహనంగా భీముడు కౌరవ వ్యూహం వైపుకి దూసుకుపోయాడు. ఎదురుగా ఉన్న కౌరవసేన భయపడి తప్పుకుని అతనికి దారి ఇస్తూ ఉంటే ద్రోణుడు కోపంతో భీముడి మీద బాణాలేశాడు. భీముడు అతని సారథిని చంపాడు. ద్రోణుడు రథం తనే తోలుకుంటూ పాండవ వ్యూహం వైపుకి కదిలాడు. భీష్ముడు అతనికి బాసటగా కలిశాడు. ఇటు భీమ విక్రమానికి కౌరవసేన కకావికలమైంది. దుర్యోధన ధర్మరాజులిద్దరూ తమ సేనల్ని కూడగట్టి ప్రోత్సహిస్తే రెండు సైన్యాలు తలపడినాయి. నీ కొడుకులు దుశ్శాసనుడు, దుర్విషహుడు, దుర్మదుడు, దుస్సహుడు, జయుడు, జయత్సేనుడు, వికర్ణుడు, చిత్రసేనుడు, సుదర్శనుడు, చారుచిత్రుడు, సువర్ముడు, దుష్కర్ణుడు ఒకే చోట కనపడేసరికి భీముడు ఉత్సాహంగా వాళ్ళని తాకాడు. నీ కొడుకులు కూడా భీముడు ఇప్పుడు ఒంటిగా దొరికాడు, వీణ్ణి వదలకూడదు అని చుట్టుముట్టారు. దానికి భీముడు ఆనందపడి తన సారథిని రథాన్ని ఒక పక్కన నిలబెట్టి ఉండమని చెప్పి గద తీసుకుని కిందికి దూకాడు. భీముడు గదతో కనిపించిన ఏనుగుల్ని, గుర్రాల్ని, రథాల్ని, రథకుల్ని మోదుతూ వీరవిహారం చేస్తూ ఉంటే దూరాన ద్రోణుడితో యుద్ధం చేస్తున్న దృష్టద్యుమ్నుడు అది మాని భీముడున్న వైపుకి వచ్చాడు. అయితే అక్కడ అతనికి భీముడి రథం మాత్రమే కనిపించడంతో ఒక్కసారిగా దుఃఖంతో వణికే గొంతుతో, భీముడికి ఏమన్నా అయితే నా ప్రాణాలు ఉండవు, ఎక్కడ భీముడు అని అతని సారథిని అడిగాడు. సారథి మాటలకు ఊరట పొంది పీనుగులే తనకు భీముడున్న వైపుకు దారి చూపుతూ ఉంటే వెళ్ళి నీ కొడుకుల్ని ఎదుర్కొన్నాడు. అప్పుడు దుర్యోధనుడు అందరినీ పిలిచి బిగ్గరగా ఇలా అన్నాడు, వీణ్ణి వదలద్దు, చంపండి అని అరిచాడు. వాళ్ళంతా దృష్టద్యుమ్నుడి మీదికి దూకారు. అతను ప్రమోహన బాణంతో వాళ్ళని నిశ్చేష్టితుల్ని చేశాడు. భీముడు దాహం వేస్తూ ఉంటే వెళ్ళి ఒక మడుగులో దప్పిక తీర్చుకున్నాడు. అక్కడ దృష్టద్యుమ్నుడు తప్పుకున్నాక ద్రుపదుడు ద్రోణుడితో తలపడ్డాడు. కానీ ద్రోణుడి ధాటికి నిలవలేక పారిపోయాడు. ద్రోణుడు దృష్టద్యుమ్నుడు వెళ్ళిన వైపు బయలుదేరాడు. దారిలో నిశ్చేష్టులై ఉన్న వాళ్లకు వినుత ప్రజ్ఞా బాణంతో తెలివి తెప్పించి అందరూ కలిసి భీమ దృష్టద్యుమ్నుల మీదికి కదిలారు. ఇది చూసి ధర్మరాజు ఐదుగురు కేకయుల్ని, ద్రౌపదేయుల్ని, దృష్టకేతుణ్ణి పిలిచి మీరు అభిమన్యుణ్ణి ముందు ఉంచుకొని వాళ్ళకి తోడ్పడమని పంపించాడు. ఆ పన్నెండు మంది వెళ్ళి భీముడి దగ్గరకు చేరారు. ఇంకా ఇలా నేల మీద నిలబడి యుద్ధం చేయడం బాగుండదు, రథం ఎక్కమని భీముణ్ణి పంపాడు దృష్టద్యుమ్నుడు.
ద్రోణుడు పాండవ సైన్యం మీద విరుచుకుపడుతుంటే అతన్ని ఎదుర్కొన్నాడు దృష్టద్యుమ్నుడు. ద్రోణుడు అతన్ని ముప్పు తిప్పలు పెట్టి రథం నుగ్గు చేస్తే అభిమన్యుడి రథం ఎక్కాడు. ఇంతలో ఇంకొక సారథి తెచ్చిన రథం మీద ఎక్కి మళ్లీ ద్రోణుడితో తలపడ్డాడు. భీముడు కూడా తన రథం ఎక్కి దుర్యోధనుడి మీద బాణాలేశాడు. అయితే దుర్యోధనుడు తన తమ్ములతో కలిసి భీముణ్ణి పట్టుకుందామని చుట్టుముట్టాడు. కానీ అభిమన్యుడు తక్కిన పాండవ కుమార వర్గము వాళ్ళ మీద దాడి చేశారు. తట్టుకోలేక నీ కొడుకులు పారిపోతే వాళ్ళందరినీ ఒకేసారి చంపే అవకాశం పోయింది, అరే రే అని భీముడు బాధపడ్డాడు. అది చూసి దుర్యోధనుడు భీముడితో తలపడ్డాడు. వికర్ణుడు, చిత్రసేనుడు అభిమన్యుడితో పోరాడారు. అభిమన్యుడు వికర్ణుడి రథం విరగ్గొడితే వాడు చిత్రసేనుడి రథం మీదికి దూకి ఇద్దరూ కలిసి అక్కడి నుంచి తప్పుకున్నారు. ద్రౌపదేయులు దుర్యోధనుడి మీద బాణాలు విసిరారు. మరొక వంక భీష్ముడు పాండవ వ్యూహంలోకి చొచ్చుకుపోయి వీరవిహారం చేస్తూ ఉంటే అర్జునుడు అతనికి అడ్డుపడ్డాడు. ఇద్దరికీ ఘోర సమరం జరిగింది. ఇంతలో మధ్యాహ్నమైంది. భీముడు ఎలాగైనా సరే ఇవాళ దుర్యోధనుని చంపాలి అని అతని మీద అనేక బాణాలు ప్రయోగించి గాయపరిచాడు. దుర్యోధనుడు మూర్ఛపోయాడు. అయ్యో! అది చూసి సైంధవుడు తన సైన్యంతో వచ్చి భీముణ్ణి చుట్టుముట్టాడు. కృపుడు దుర్యోధనుణ్ణి తన రథం మీద దూరంగా తీసుకుపోయాడు. అభిమన్యుడు తదితరులు సైంధవుడితో తలపడ్డారు. అప్పుడు నీ కొడుకులు అభిమన్యుడి మీదికి దూకితే వాళ్లకు సాయం చేయటానికి అది వరకు విరధుడై పారిపోయిన వికర్ణుడు తిరిగి వచ్చి అభిమన్యుణ్ణి ఎదుర్కొన్నాడు. అభిమన్యుడు అతన్ని నానా బాణాలతో హింసించాడు. అది చూసి మిగిలిన వాళ్ళంతా అభిమన్యుడి మీదికి వెళుతూ ఉంటే ద్రౌపదేయులు అతనికి అడ్డంగా వాళ్లతో తలపడ్డారు. ముఖ్యంగా నకులుడి కొడుకు శతానీకుడు వీర విక్రమంతో పోరాడాడు. రెండో వంక భీష్ముడు ప్రళయకాల కాలుడిలా పాండవ బలగాల్ని పరుగులు తీయించాడు. ఇంతలో సాయంత్రమైంది. తన బలాల్ని మళ్లించుకుని శిబిరం దారి పట్టాడు భీష్ముడు. తరువాత తరువాత ఏమైందో వచ్చే భాగంలో విందాము. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.